ఏప్రిల్ తర్వాత ఏ నెల వస్తుందో చెప్పమ్మా మన ఫాలోవర్స్కి.
ఇది ఏంటంటే కొవ్వు గుద్దాల కొవ్వు ఉండాలి, కొవ్వు సంచి.
ప్రతి ఇయర్ ఇదే విధంగా ఇస్తారన్నమాట మాసం నాకు. ఎవరెవరికి పంచిపెట్టాను ఏంటనేది కూడా ఈ వీడియోలో clear.
Hello friends, welcome back my channel. ఈరోజు అయితే కువైట్లో ఈద్ సందర్భంగా మా వాళ్ళు అయితే పొట్టేలు తీసుకొచ్చారు. దీన్ని అయితే కటింగ్ చేసుకొచ్చి ఏం చేస్తాను ఏంటనేది మీకు వివరంగా ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే కువైట్లో మన తెలుగువారి జీవన విధానం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మేత ఎలా ఉంటాయంటే వాటర్ చూసారా, అటు చూడు, అటు చూడు, వాటకాయలు చూసారు, పెద్దగా ఉంటుంది రుద్దుకో. సో ఫోటో
Era gini bro arbuta.
అసలు అది ఎంత కేజీనే కొవ్వులా ఉంటుంది. ప్రతి మేక ఇక్కడ ఇలాగే ఉంటుంది. మన ఇండియాలో అయితే అలా ఉంటుంది కదా, ఇక్కడ పంపించాను కొవ్వు. ఇక్కడ ఎలా ఉంది కొవ్వు?
ఇవి చూడడానికి చాలా మెత్తగా ఉంటాయి కానీ చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఖచ్చితంగా బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇలా కాలు కట్టేస్తే గమ్ముని అటు ఇటు వెళ్ళిపోయే అవకాశం లేకుండా ఉంటుంది అన్నమాట. దీన్ని అయితే తీసుకుని కటింగ్ చేసి మార్కెట్ ఉంటుంది, అక్కడికి దీన్ని పట్టుకెళ్ళి కటింగ్ చేసి పట్టుకొస్తారన్నమాట. ఈ గొర్రెని అయితే అంటే ఇదే పొట్టేలు కానీ ఒంటి కానీ వీటన్నిటిని కూడా అక్కడ కటింగ్ చేస్తారన్నమాట. కటింగ్ చేసి పట్టుకొచ్చిన తర్వాత ఇంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఒక 2-3 కేజీలు 5 కేజీల కింద ప్యాకింగ్ చేసి వాళ్ళ బంధువులు కానీ లేకపోతే డ్రైవర్లు కానీ లేకపోతే ఎవరికైనా సరే ఇవ్వడానికి అయితే చేస్తారన్నమాట.
చూడండి, ఈ విధంగా అయితే ఇస్తారన్నమాట. నాకైతే ఇది ఇచ్చారు, ఒక 5 కేజీలు ఉంటుంది అటు ఇట్లో. ప్రతి ఇయర్ ఇదే విధంగా ఇస్తారన్నమాట మాసం నాకు. ఇదే కాకుండా ఇంతకుముందు కూడా మా మేడం ఇచ్చింది నాకు. ఇది రూమ్లో పట్టుకొచ్చిన తర్వాత రెండోసారి ఇచ్చింది. ఇంతకుముందు ఇచ్చింది మొత్తం అంతా కూడా నేను ఎవరెవరికి పంచిపెట్టాను ఏంటనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఓకే,
ముందైతే మా ఇంటి పక్కన ఉన్న ఇల్లు రైట్ సైడ్ ఉన్న ఇంటి దగ్గర అయితే ఇచ్చాను అనమాట. అంటే మా సార్ అలా ఇమ్మన్నారు. తర్వాత వచ్చి మా ఇంటికి లెఫ్ట్ సైడ్ ఉన్న ఇంటి దగ్గర కూడా ఇచ్చానమాట. వీళ్ళకి కూడా ఇలాగే ప్యాక్ చేసి పట్టుకెళ్ళాను. అలాగే మా ఇంటికి ముందుగా ఓ ఇల్లు ఉంటుంది, అంటే మా ఊళ్ళో అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు, అక్కడ ఒకటి ఇచ్చానమాట. ఇక్కడ 3 ఇచ్చాను. తర్వాత అయితే కారులో పట్టుకెళ్తాను అనమాట. కొంచెం దూరం అక్కడికి పట్టుకెళ్ళాను అనమాట. ఇలాగే 2 ప్యాకెట్లు ఇదోటి ఇదోటి.
ఈ విధంగా
ఈద్ రోజున అంటే బక్రీద్ రోజునైతే మాంసం పంచి పెడతారన్నమాట.
ఇదండి విషయం. ఒక అవగాహన కోసం అయితే ఈ వీడియో చేశాను. ఇక్కడైతే ఇలా ఉంటుంది పరిస్థితి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కువైట్లో ఏదైనా వర్క్ ఇన్ఫర్మేషన్ కోసం కానీ లేదా ఇక్కడ పరిస్థితుల గురించి తెలుసుకోవాలంటే మాత్రం ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఓకే, జై హింద్.